గ్రామంలో చేపట్టిన రోడ్డు వెడల్పు నిర్మాణ పనులతో అభివృద్ధి జరుగుతుందని ఆశపడ్డ గ్రామస్తులకు నిరాశ మిగిలింది. ఆ రోడ్డు నిర్మాణ పనులు అసంపూర్తిగా చేపట్టడంతో రహదారిపై నుండి నిత్యం వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. దీంతో ఆ వాహనాల నుండి వెదజల్లే దుమ్ము ధూళితో అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామం మీదుగా సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్డు పనులు ప్రారంభమై సంవత్సరం దాటిపోయింది. అయినప్పటికీ గ్రామంలో పనులు మధ్యలో నిలిచిపోవడం వల్ల రోడ్డుకు ఇరువైపులా ఉన్న కుటుంబాలకు అనేక సమస్యలు ఎదురవుతున్నాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాహనాల రాకపోకలతో వచ్చే దుమ్ము ధూళితో అనారోగ్యాల బారిన పడుతున్నట్లు తెలిపారు. వర్షం వస్తే రోడ్డుపై నిలిచి ఉన్న మురికి నీరు సైతం ఇళ్లలోకి చేరుకొని మరింత ఇబ్బందులు ఎదురవుతున్నట్లు వాపోయారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి నిలిచిపోయిన రోడ్డు నిర్మాణ పనులు పూర్తి స్థాయిలో చేపట్టాలని కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా రింగ్ రోడ్లో భాగంగా రింగ్ రోడ్డు నిర్మాణంలో భాగంగా సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో గత సంవత్సరం నరలో ఈ రోడ్డు ఆగిపోవడం జరిగింది. బందారంలో చాలా అవస్థగా మన బందారం చివర కొన కొన కొనకట్ట నుంచి బందారం మన బడి మొదలు వరకు మధ్యలో ఊరు మధ్యలో ఊర్లో ఉన్నటువంటి రోడ్డును ఆపడం జరిగింది. ఈ ఆపడం వల్ల చాలా నష్టాలు జరుగుతూ ఉన్నది. రాళ్ళు జరగడం వల్ల, బండ్లు స్కిడ్ అవ్వడం వల్ల, ఆ రాళ్ళు వచ్చి ఇళ్ళలో పడడం వల్ల, దుమ్ము వర్షాలు పడ్డప్పుడు ఆ ఉన్నటువంటి మోరీలు మొత్తం నిండడం వల్ల చెత్త చెదర మోరి నిండి తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల దుమ్ము ధూళి చాలా అనారోగ్యాల పాలవుతా ఉన్నారు జనాలు. అదేవిధంగా నీళ్లు కూడా ఇళ్లలో నిండి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి వెంటనే అధికారులు కానీ తర్వాత ప్రభుత్వం కూడా స్పందించి ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, ఏ నాయకుడు కానీ ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. చాలా రోజులు అవుతా ఉంది, దాదాపు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది. ఏ నాయకుడు ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. వెంటనే స్పందించి ప్రజలను ఈ సమస్యల నుంచి విముక్తి చేయవలసిందిగా మేము ఎస్ఎస్సి ఛానల్ ద్వారా తెలుపుతా ఉన్నాం.
మొత్తం నీళ్ళు మోటార్ పెట్టినా కానీ నీళ్ళు పోతలేవు. మోరీలు తీసి ఆ మోరి పోయమన్నాం, అది రోడ్డు పోయమన్నాం, మోరీలు తీయలే. ఆ రోడ్డు పోసిర్రు, ఇండ్లలకు మొత్తం నీళ్ళే. మోటార్ మోటార్ పెట్టినా కానీ వెళ్ళిపోతలేవు నీళ్ళు. మరి ఇప్పుడు నా ఇల్లు మరి నా ఇల్లు ఎట్లా కావాలి? కంకర దుమ్ము అంతా మొత్తం ఇంట్లోకి వస్తుంది సారు. ఇక మరి ఇక మా ఇల్లు ఎట్లా కావాలి, ఏం కథ, మేము ఎట్లుండాలి? ఇప్పుడు మెల్లగా సంవత్సరం అవుతుంది ఈ రోడ్ వచ్చి, సంవత్సరం నుంచి దుమ్ము వస్తుంది ఇంట్లకు. వాన కొడితే నీళ్ళు వస్తున్నాయి. మొత్తం జేసీబీ తీసుకొచ్చి తీపిస్తేనే నీళ్ళు పోయినాయి. ఇక మరి మేము ఎట్లుండాలి, ఏం కథ?